టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ ఎనిమిదో రోజు ఎంత వసూలు చేసింది, తొమ్మిదో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండబోతున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని Fortune four Cinemas, Sithara Entertainments బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే గతంలో. తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. అనుగుణంగానే బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం ఎనిమిది కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాల్లో కలిపి పదకొండు కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India రెండు కోట్లు, ఓవర్సీస్ మూడు కోట్లతో కలిపి మొత్తం ఇరవై ఏడు కోట్ల మేర బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ వచ్చిందనే చెప్పాలి. తొలి రోజు ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. అంతేకాదు ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా రికార్డు నమోదు చేసింది. నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు టూ పాయింట్ త్రీ మిలియన్ డాలర్ల వసూళ్లు తీసుకువచ్చి ఓ కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఇక రెండో రోజు ఇరవై రెండు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువస్తే మూడో రోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు, నాలుగో రోజు పది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడు కోట్ల రూపాయలు, ఆరో రోజు ఆరు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. ఏడో రోజు మూడు కోట్ల రూపాయల వసూళ్లు, ఎనిమిదో రోజు రెండు కోట్ల అరవై లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. మొత్తం ఎనిమిది రోజులకి ఈ సినిమా తొంభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయల వసూళ్లను సాధించింది. ఇక తొమ్మిదో రోజు సినిమాకి సంబంధించి మరో మూడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చు అంటున్నారు. వీకెండ్ ఉండడంతో ఈ రెండు రోజులు మరో ఏడు నుంచి ఎనిమిది కోట్ల మధ్య వసూళ్లు రావచ్చు. వంద కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు రెండు రోజుల్లో.